నమస్తే అందరికీ, నా పేరు నానావత్ రాజు నాయక్. రేవంత్ రెడ్డి గారు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి మోసం చేసి ముఖ్యమంత్రి అయిండు. ఇది బీసీ పెద్దలందరికీ తెలుసు. అయినా రేవంత్ రెడ్డి గారికి బీసీ పెద్దలందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి రాజ్యాంగబద్ధంగా ఏ ఆటంకాలు ఉంటాయి ఈ బీసీ పెద్దలకు కానీ రేవంత్ రెడ్డి గారికి తెలియదా? బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటే కంపల్సరీ రాజ్యాంగ సవరణ జరగాలని చెప్పేసి తెలియదా? ఏదైతే జీవో 9 ఉందో, జీవో 9ని షెడ్యూల్ 9లో చేర్చి రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా ఇవ్వగలుగుతామని చెప్పేసి బీసీ పెద్దలకు, బీసీ మంత్రులకు ఈ రేవంత్ రెడ్డి గారికి తెలియదా? ఇదంతా ఒక నాటకం. ఒక నాటకం ఆడి బీసీలను ఇంకా మభ్య పెడతానే ఉన్నారు. ఈ 2 సంవత్సరాలలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చే దాంట్లో 3 సార్లు అబద్ధం ఆడిండు రేవంత్ రెడ్డి గారు. కనీసం బీసీ పెద్దలకు కానీ బీసీ మంత్రులకు కానీ ఎట్లాగో బుద్ధి లేదు. బీసీ ప్రజలైన ఆలోచన చేయండి, బీసీ యువకుల ఆలోచన చేయండి. బీసీలకు 42% స్థానిక ఎలక్షన్లలో ఇస్తున్న 42% రిజర్వేషన్ ఇచ్చి పార్టీ పరంగా ఇస్తాము, స్థానిక ఎలక్షన్లు నిర్వహిస్తామన్నారు. అసలు స్థానిక ఎలక్షన్లలో పార్టీ గుర్తే ఉండదు. ఆ పార్టీ గుర్తు ఉండని స్థానిక ఎలక్షన్లలో పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తారు? ఇప్పుడు బీసీ పెద్దలు ఆలోచన చేయాలి. ఏమన్నా సుప్రీంకోర్టు 50%కి మించి రిజర్వేషన్ లేకుండా పాత రిజర్వేషన్లతోటే స్థానిక ఎలక్షన్లు నిర్వహించుకోమని చెప్పింది. ఇంత మోతెపరి మాట్లాడిరు. ఆ రోజు కేసీఆర్ గారిని బీసీ పెద్దలు తిట్టిరు, రేవంత్ రెడ్డి తిట్టిండు. అరే రే రే రేవంత్ రెడ్డి ఏదైతే అసెంబ్లీలో బిల్లు పాస్ అవ్వగానే రేవంత్ రెడ్డి బీసీల పాలిట దేవుడు, రేవంత్ రెడ్డి మహనీయుడు అని చెప్పేసి బీసీ పెద్దలు, బీసీ మంత్రులు, బీసీ నాయకులు పాలాభిషేకాలు చేసిరు, పూలాభిషేకాలు చేసిరు. ఆ సెక్రటరేట్కి వెళ్ళి పూల బొకేలు, పూలమాలలు ఇచ్చిరు. మళ్ళీ బీసీ పెద్దలకు ఇప్పుడు ఏమైంది? కనీసం మీరు పెట్టిన పాల ప్యాకెట్ల ఖర్చు అయినా, పూల ప్యాకెట్ల ఖర్చు అయినా వచ్చిందా? ఈరోజు మీరేమైనా బీసీ పెద్దలు తెలివి ఉండాలి. బీసీలకు 42% రిజర్వేషన్ పార్టీ పరంగా వద్దు, మాకు రాజ్యాంగబద్ధంగా కావాలని అడగాలి. బీసీ సమాజం ఏమైనా బిచ్చమెత్తుకుంటా ఉన్నదా పార్టీ పరంగా 42% రిజర్వేషన్ కావాలని? రాజ్యాంగబద్ధంగా వచ్చే రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోరాడండి.